ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ సారీ అండి. అసలు నేను వీడియో చెక్ చేసుకోలేదు, చెక్ చేసుకోకుండానే డైరెక్ట్గా పెట్టేశాను. నేను కూడా టెన్షన్లోనే ఉన్నానండి. అందుకని మీకు కూడా తొందరగా మ్, మాట అందించాలని వీడియో చెక్ చేసుకోకుండానే పెట్టేశాను. అందరికీ వెరీ వెరీ సారీ అండి. ఇప్పుడు పెట్టాను, వినండి. వినదని విన వినాలి అనుకునే వాళ్ళందరూ వినండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, సారీ అండి.
ఓకే.
అక్కడ కూడా సేమ్ సిచ్యువేషన్ అంట.
హ్మ్.
అక్కడ ఉన్న సమాచారం ఏంటంటే, ఇక్కడ ఐఏఎస్ కంపెనీ వాళ్ళు ఉన్నారు కదా, వీడు బ్యాంకులకి, మన ఇండియా బ్యాంకులకు వచ్చాడు.
హ్మ్.
మన ఇండియా బ్యాంకులకు వచ్చి బ్యాంకులతో మాట్లాడడం జరిగిందంట.
అవును. ఓకే.
మన ఇండియా మెయిన్ బ్రాంచ్ మెయిన్ అంటే ఇండియా మొత్తం ఏ బ్రాంచ్ బ్యాంక్ ఉంటుందో ఆ బ్యాంక్తో మాట్లాడడానికి వెళ్తే ఆ బ్యాంకు వాళ్ళు అన్నారంట, లక్షల లక్షలు విత్డ్రాలు అంటున్నారు, కోట్లు కోట్లు విత్డ్రాలు అంటున్నారు.
హ్మ్.
నేను గవర్నమెంట్కి, సెంట్రల్ గవర్నమెంట్కి, ఆర్బీఐకి నేను ఏ సమాధానం చెప్పుకోవాలి? అది ఎవడ అకౌంట్లో నుంచి ఎవడ అకౌంట్లోకి, ఇప్పుడు ఎవడ అకౌంట్లోకి వెళ్తుందో తెలుస్తుంది, కానీ ఎవడిస్తాడని తెలియట్లేదంట వాళ్ళకి.
ఎవరిస్తున్నారో తెలీదు. ఓకే.
అట్లా ఇప్పుడు మీరు లక్ష రూపాయలు పెట్టారండి, మీకు అమౌంట్ పడుతుంది అంటే మీ అకౌంట్లో పడుతుంది వీడికి తెలుస్తుంది, కానీ ఆ డబ్బులు ఎక్కడ వస్తుంది వీడికి తెలియట్లేదు.
ఓకే.
దీనివల్ల రేపు పొద్దున ఫ్రాడ్ అవుతుంది అని చెప్పేసి వాడు ఏం చెప్పాడంటే, ఇది ఇలా జరగదమ్మా అని చెప్తే ఈ కంపెనీ వాళ్ళకి లండన్ వాళ్ళు ఏం చెప్పారు, ఏ చేయాలో తెలియక ఆలోచిస్తుంటే ఒక ఇచ్చినట్టు బ్యాంకులో ఆర్బీ వాడు, ఇదంతా జరగాలంటే డాగ్ అనే కంపెనీ ఒకటి ఉందంట, ప్రపంచం మొత్తానికి వాడే అమౌంట్ ఇస్తాడంట బ్యాంకులకి.
హ్మ్. హ్మ్.
డాగ్ డాగ్ అంట కంపెనీ పేరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాడిని మీరు పట్టుకుంటే ఇది సాల్వ్ చేసే అవకాశం ఉందంటే డాగ్ అని కంపెనీ వాడి దగ్గరికి వీడు వెళ్ళాడంట.
ఓకే.
వీడు వెళ్ళి వాళ్ళతో మాట్లాడటం జరిగిందంట. మాట్లాడితే డాగ్ అని కంపెనీ వాడు చెప్పాడంట, నువ్వు చేసిన మిస్టేక్ ఏంటంటే ఫండ్ అనేది ఒకటి ఓపెన్ చేసావు, ఓకే ఓపెన్ అయిన తర్వాత వాళ్ళ అకౌంట్ని పెంచుకుంటూ వెళ్ళారు, అంటే వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇస్తే పెంచుకుంటూ వెళ్ళారు, తప్పులేదు.
హ్మ్. హ్మ్. అవును.
తర్వాత ఇప్పుడు ఒక నెంబర్ మీద ఒక పాస్వర్డ్ పెట్టుకున్నారు, ఒక అకౌంట్ కన్ఫర్మ్ అయ్యింది.
అవును.
ఇది ఇలాంటివి పది సిమ్ములు తీసుకొని పది అకౌంట్లు పెట్టుకుని ఒక్కొక్కడు సంపాదిస్తున్నాడు అక్కడ ఇండియాలో, బాగానే ఉంది.
అవును.
కానీ ఇది ఒకటే చేస్తున్నాడు పది మంది అకౌంట్లో నాకు తెలియాలంటే, ఇది ప్రాబ్లం సాల్వ్ అవ్వాలంటే ఒకటే చేయండి. ముందు ఏం చేస్తారంటే, ఎవడ అకౌంట్ ఫస్ట్ నెంబర్ ఉందో వాడు ఆధార్ కార్డు వాడు ఆధార్ కార్డు పాన్ కార్డు రెండు లింక్ చేసి నాకు నాలుగు వేల ఐదు వందల డెబ్బై ఐదు రూపాయలు పంపిస్తే
హ్మ్.
ఈ నాలుగు వేల ఏడు ఆరు వందల డెబ్బై ఐదు రూపాయల అమౌంట్ నా డాగ్ అనే కంపెనీకి వస్తుంది, ఓకేనా? మీకైతే రాదు, అంటే వీడికి ఎవరికి ఐఏఎస్ వాడికి రాదు.
ఓకే.
నేను బాధ్యత వహించి ఈ ఈ అమౌంట్ నేను తీసుకొని వీడికి పర్మిషన్ నేను ఇస్తాను.
హ్మ్.
అలాగే ఈ నెంబర్తో ఎన్ని నెంబర్కి ఆధార్ కార్డు లింక్ అయిందో చూసి ఆ మిగతావన్నీ రిజెక్ట్ చేస్తాను. అప్పుడు మీ కంపెనీకి లాభం ఉంటుంది, మాకు లాభం ఉంటుంది.
అవును. కానీ వీడు
ఎందుకంటే ఎవడు పడితే ఏ బాగుంది కదండి కంపెనీ బాగా చెప్పింది కదా.
కరెక్టే.
ఎందుకంటే ఎవరు పడితే పదిహేను అకౌంట్ కొట్టేస్తున్నాను. నిన్న ఒకటి చెప్పాడు ఎనిమిది అకౌంట్లు తీసుకోండి అంటాడు.
మరది.
ఇన్ని అమౌంట్ పోకుండా రిజెక్ట్ అవ్వకుండా మన కంపెనీకి ప్రాఫిట్, మీ కంపెనీకి ఐఎస్కి కంపెనీకి ప్రాఫిట్ వస్తుంది, నాకు ప్రాఫిట్ వస్తుంది. ఈ విధంగా చేద్దాం అనుకుంటే నువ్వు డీటెయిల్డ్గా మీ ఎంతమంది కాంటాక్ట్ మీ ఎంప్లాయీస్ ఉన్నారో అందరికీ సమాచారం ఇచ్చుకొని చెప్పాడు అన్నమాట. వీడేం చేశారంటే లక్ష్మీవారం విచిత్ర టైం లేదు కాబట్టి చేతులు ఎత్తి లేక సమాధానం చెప్పలేక ఈ ఇరకాటంలో పెట్టేసినాడని వైజాగ్లో గాజువాకలోని మెయిన్ బ్రాంచ్ దగ్గర సమాచారం వచ్చింది.
ఓకే.
ఆ డాగ్ అనే కంపెనీ మాత్రం పర్మిషన్ అయితే ఇస్తుంది, అది కూడా బ్యాంక్ ప్రాసెస్ దగ్గర ఆగుతుందంట.
ఓకే.
దేనివల్ల అంటే డౌట్ డౌట్ మీద కొంతమంది పెడుతున్నారు, మొత్తం సమాప్తం ఎవరో పెట్టట్లేదనే ఆలోచనతో ఆగిందంట కంపెనీ.
ఓకే.
ఇప్పుడు ఒక్కొక్కరికి క్లియర్ చేసుకుని వస్తుందన్నమాట డాగ్ అనే కంపెనీ. అది పాత అకౌంట్లు, కొత్త అకౌంట్లు కాదు, ఏం కొత్త అకౌంట్ ఒక్కటి వేయలేదంటే అమౌంట్. పాత అకౌంట్లు ఎవరు ఉన్నాయంటే ఆగస్టు తర్వాత ఉన్నాయి చూసారు, ఆరో నెల ఐదో నెల, ఆ అకౌంట్లోనే అమౌంట్ పే చేస్తున్నారు. వాళ్ళకే ఆధార్ కార్డులు చూసి మిగతా రిజెక్ట్ కొట్టించి వారికి ఎంత ఉందో అంత అమౌంట్ క్లారిటీ చేసేస్తుంటారు గాజువాకలో.
ఓకే.
ఇక్కడ విజయనగరంకి వస్తున్నప్పటికీ అందరికీ ఇదే జరుగుతుంది, కానీ టైం టేకింగ్ తీసుకుంటుందంట. ఈ టైం టేకింగ్లోనే చెప్పండి సార్.
మరి రేపటికల్లా మరి కట్టమని అంటున్నాడు కదా, మరి టైం లేదు.
ఇప్పుడు అదే నేను చెప్తున్నాను, దాని ప్రాసెస్ చూడండి. దీనికి ఏం చెప్పాడంటే పాత ఐడీలు ఉన్నాయి కదండి, పాత అకౌంట్లు, పాత అకౌంట్లకి సెవెంటీ టూ అవర్స్ టైం ఇస్తారంటే మాకు ఆగస్టు ఆ టైంలో వచ్చేసి మాకు డెబ్బై రెండు గంటలు ఇస్తారంటే అప్డేట్ అవుతుంటే ఇప్పుడు అది.
అవును, అదే నేను చెప్పాను కదా ఫస్ట్.
కొత్త అకౌంట్లోకి నలభై ఎనిమిది గంటల పాటు సాయంత్రం కానీ మ్యాక్సిమం ఉదయానికి కానీ తొమ్మిది కల్లా కానీ మొత్తాన్ని మరి ఏం కనిపించదు, చిరిగిపోతాయి అన్నమాట.
నిజమేనా?
వచ్చింది రిపోర్ట్ అయితే వచ్చింది, మరి ఎలా ఉంటుందో తెలియదు. మరి గాజువాక నుంచి రిపోర్ట్ అయితే ఇది సార్, ఆ డాగ్ అనే కంపెనీ పెట్టుబడి పెడుతుంది, కానీ పెట్టే ముందు వాడు ఏంటంటే ఐఏఎస్లో మీరు ఎంత అమౌంట్ తీసుకున్నారు, నాకు అమౌంట్ కావాలి, మరి నాకు అమౌంట్ ఇస్తే నేను సమాధానం చెప్తాను అంటున్నాడు అనమాట. మన ఇండియా బ్యాంక్ వాళ్ళు ఏంటంటే ఆర్బీ వాళ్ళు డాగోడికి కన్ఫర్మ్ చేసేస్తున్నారు.
అవును
ఎందుకంటే పెద్ద కంపెనీ కదండి, వాడు దేనికైనా సమాధానం చెప్పేస్తుంటాడు.
అవును.
చెప్పేస్తుంటే వాడు ఒకటి అంటాడు, మీ ఆర్బీకి ఏది కావాలి, ఎవడి అకౌంట్లో వెళ్ళి ఎవరికి ఎంత వెళ్తుందో మీకు తెలియాలి అంతేనా? ఇగో నేను పలానోడు అకౌంట్ పంపిస్తుంది, ఇగో ఆధార్ కార్డు ఫోన్ నెంబర్ కావాలంటే ఫోన్ చేసి కనుక్కోండి. డాగ్ అనే కంపెనీ నుంచి అమౌంట్ అవుతుంది, రేపు పొద్దున్న ఏం ప్రాబ్లం వస్తే నా కంపెనీ మీకు రండి అని డాగ్ కంపెనీ ఆర్బీఐ వరకు ముఖం మీద చెప్పేశాడు. ఇక్కడ ఐఏఎస్ వెనకాల చేస్తుంది, ఎందువల్ల అంటే మరి నాకు అర్థం అవుతుంది.
ఓకే.
ఈ మనం మనం పెట్టుబడి పెట్టిన కంపెనీ కొంచెం వెనకాల చేస్తుందండి
మరి అమౌంట్ మరి ఎక్కువ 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 అడుగుతున్నారు కదా లెవెల్స్ని బట్టి, మరి అమౌంట్ ఎక్కువ అడుగుతున్నారు, ఎక్కువ అడిగింది కూడా ఆడికే తీసుకుంటాడా?
సార్. రీజనబుల్గా చెప్పాలంటే మనకు ఒక ఐఏఎస్ కంపెనీ వరకు ఒక కంపెనీ చాలా సహాయం చేస్తుంది, అది ఐఏఎస్ వాడు కోలుకోలేకపోతున్నాడు. యాక్చువల్ చెప్పాలంటే చాలా ప్లస్ నాకు తెలిసి. ఈ రోజు లేవడండి అంత అంత ఇదిగా సాయం వచ్చి నేను నీకు ధైర్యంగా ఇస్తాను, నువ్వు ముందు పెట్టుబడి పెట్టిన అంటాడు.
మరి ఆడు ఎక్కడి నుంచి ఇస్తున్నాడు అసలు? ఆడికి ఎక్కడి నుంచి వస్తుంది?
ఇప్పుడు అయ్యే ఇప్పుడు అయ్యే డాగ్ కంపెనీ ప్రపంచం మొత్తానికి అమౌంట్ ఇచ్చే కంపెనీ అంటే సార్ అది.
అవును, ఐఏఎస్ వాడు ఎలాగ ఇస్తున్నాడట అసలు అమౌంట్?
అది ఇంకా ఇవ్వలేదండి. ఎక్కడ ఇచ్చేసారు? ఇచ్చేస్తే మనకందరూ ఈ అమౌంట్ అడగదు కదా.
ఆడేట వారితో డిస్కషన్ అంటే, సార్ ఇంత అమౌంట్ నేను ఆల్రెడీ తీసుకున్నానండి, ఇంత అమౌంట్ పెండింగ్ ఉన్నాయి, వాళ్ళు నమ్మరు చెయ్యరు, ఇంత అమౌంట్ నేను మళ్ళీ విత్డ్రా నేను పెట్టనివ్వలేను అని చెప్తున్నమాట. అయితే నీ ఇష్టం, చేస్తానంటే నా సాఫ్ట్వేర్లో ఇంక్లూడ్ అయ్యి నువ్వు అమౌంట్కి పెట్టు. ఇప్పుడు ఏంటంటే ట్రయల్ ట్రయల్ పంపించారు డాగ్ కంపెనీ నుంచి ట్రయల్ పంపించాడు. ఇది ట్రయల్ కానీ కన్ఫామ్ గా పాత అకౌంట్ లో మొత్తం అమౌంట్ వెళ్ళిందంటే వాళ్ళకి అమౌంట్ అయితే పడతాయి, కానీ ఈవినింగ్ కల్లా పడిపోతుంది మాక్సిమం అంట.
ఈరోజు
ఈ రోజు ఈవినింగ్ కల్లా, నిన్న పెట్టి ఈ రోజు ఈవినింగ్ కల్లా పడిపోతాయి అంట. కొత్త అకౌంట్ మాత్రం సాయంత్రం కల్లా చేసుకోకపోతే క్లోజ్ అయిపోతాయి అని చెప్పేస్తున్నారు.
కొత్త అంటే ఎప్పుడు ఎప్పుడు కొత్త కొత్త అంటే ఎప్పుడు?
రీసెంట్ సార్, మా తొమ్మిది వందల నుంచి పెట్టారు చూసారా, తొమ్మిది వందల ఇరవై తేదీ దాటిన తర్వాత.
తొమ్మిది అంటే ఈ నెల కదా?
సారీ, ఈ నెల ఇరవై ఇరవై సారీ తొమ్మిది నెల అండి.
ఆ, ఇది తొమ్మిదో నెల.
ఒకటో తేదీ ఒకటో తేదీ ఆగస్టు ముప్పై ఒకటో మొత్తానికి తొమ్మిది నెలల్లో పెట్టిన అందరూ కొత్త వాళ్ళందరూ
అంటే ఆగస్టులో ఎండింగ్ లో పెట్టినా కూడా పర్లేదా?
అది అంటే నాకు తెలిసి ఆగస్టు టెన్ అని చెప్పారు.
అంటే అది పాత కొత్త అకౌంట్
ఫిఫ్టీన్ పాత అకౌంట్లు పాత అకౌంట్లు పాత అకౌంట్లకి కొత్త అకౌంట్లకి ఏంటంటే వాళ్ళు డేరింగ్ చేసి పెడితే వచ్చే అవకాశం ఉంది. కానీ ఇక్కడ ఏంటంటే వీళ్ళు ఆర్బీఐ నుంచి టీవీ ప్రెస్ మీట్ ఇద్దామని ప్రచారంలో ఉన్నారు, ఇలాగ చేద్దామని. కానీ ఇక్కడ ఉన్న సిచ్యువేషన్ చూస్తుంటే కంపెనీ చుట్టూ జనాలు మాత్రం పోగు పోగు వెళ్ళిపోతుంటే భయపడుతున్నారు అన్నమాట, టీవీ ప్రచారం చేస్తే ఏమవుతుంది. అంతేగాని కంపెనీ అయితే ఎత్తేయడం అనేది అయితే మాత్రం జరగదండి ఐఏఎస్. ఇది ఎప్పుడు క్లోజ్ అయినా మన మూడు నెలలకి ఓపెన్ అవుతుంది. కానీ మోసపోతారు, మనకి ఎవరు పెట్టడు, అది మాత్రం జరుగుతుంది. ఈ డాక్ అనే కంపెనీ బేరింగ్ చేస్తుంది. మన ఐఏఎస్ రెడీ చేయాలంటే నాకు తెలిసి ఈ యొక్క నాలుగు వేల అప్పుడు మీకు ఎంత చూపించింది లక్ష రూపాయల, నాకు ఒక యాభై ఐదు వేలు చూపించింది. ఈ ఐఏఎస్ కంపెనీ వాడు ఏం చేయాలంటే ఆడు చేతుల మీద డబ్బులు పెట్టుకుంటే మనం నిలబడతాడు.
అవును.
ఒరే బాబు డబ్బులు నేను పెడతాను, నువ్వు పర్మిషన్ ఇచ్చి ఓపెన్ చేయించు అని చెప్పించిన తర్వాత ఫండ్ క్లోజ్ చేసేయాలి. ఫస్ట్ ఫండ్ అంటే క్లోజ్ చేసేయాలి.
అవును.
ఫండ్ క్లోజ్ చేసేది అనుకోండి, ఎవరు టాస్క్ చేసుకుంటే ఆ సంపాదన బట్టి ఉంటుందండి అది. అప్పుడు వాళ్ళు ఎంత సంపాదిస్తున్నారు, ఎంత విత్డ్రా ఉంది, అమౌంట్ బట్టి ఫండ్ పెట్టేస్తే ఎక్కడ నుంచి వచ్చింది సొమ్ము?
అంతే కదా మరి.
ఆ డాగ్ కంపెనీ వాడితో ఫైటింగ్ అనేది నువ్వు ఫండ్ అంత అమౌంట్ పెట్టేసి ఎవరు పడితే వాడికి ఇచ్చేస్తే ఏంటి? అయితే అమౌంట్ అయితే మొత్తం ఉంటుంది, ఫేక్ అయితే కాదంట, మాన్యువల్ గా తయారు చేస్తే కాదంట, గ్రాఫిక్ లో ఏమి కాదంట.
ఉమ్,
మొత్తం అమౌంట్ అయితే ఐఏఎస్ చేతిలో ఉన్నది.
ఉమ్,
వాడు లేట్ ఇప్పించాడంటే డబ్బంతా ఆడితే.
ఉమ్,
వాడు జనానికి ఎలా చెప్పాలో తెలియక వేరే కంపెనీ వాడితో నేను టైఅప్ అవుతున్నాను, వాడు చదువుతున్నాడు, నేను ఇవ్వలేకపోతున్నాను, చేయలేకపోతున్నాను అని చెప్తే ఎవరు నమ్ముతాడండి?
ఉమ్. అవును.
ఎవరు నమ్మలేరు కదా. నీకు నేను మీకు చెప్పినా మీరు నమ్మలేరు.
ఉమ్, అప్పుడు పని చేయాలి. ఇప్పుడు మీరు అన్నట్టు కంపెనీ వాడు ప్రజెంట్ పెట్టించుకుని తర్వాత మీరు ఇవ్వండి అని మనం అడిగితే తర్వాత
ఆ, ఆల్రెడీ మా వాళ్ళు గాజువాక టీము వాళ్ళు అదే మాట్లాడుతున్నారు. చూడండి, double four plus double four numbers వచ్చాయి కదా, ఆ ఇంగ్లీష్ వాళ్ళతో మాట్లాడుతున్నారు, లండన్ వాళ్ళతో, మెయిన్ బ్రాంచ్ వాళ్ళతో.
అవునవును. ఉమ్.
అలా చేయకండి సార్. పాత అకౌంట్లకైనా లేదా కొత్త అకౌంట్లకైనా సరే మీరు ఒక హోప్ చూపిస్తే మిగతా వాడు ఏం చేస్తారు?
ఉమ్.
కొన్ని రీఛార్జ్ చేయమంటే ఫస్ట్ రీఛార్జ్ కొడుతున్నారు, విత్ ఇన్ సెకండ్ లో అమౌంట్ అయితే బ్యాంక్ లో రావట్లేదు, బ్యాంక్ ప్రాసెస్ అని వస్తుంది. ఎంతవరకు కరెక్ట్ అండి?
అవును.
వాడేటంటే మొత్తం ఎన్ని అకౌంట్లు ఉన్నాయి, అన్ని అకౌంట్లు ఆధార్ కార్డుల దగ్గరికి వస్తే నేను విత్ ఇన్ సెకండ్ లో విత్డ్రా ఇస్తాను అంటున్నాడు. అంటే మీరు
అవును, ఒక పని ఒక పని చేయాలి, కొంచెం అమౌంట్ కూడా వద్దు, ముందు ప్రూఫ్ పెట్టమని చెప్తే చాలు కదా ప్రెస్.
ఆ,
డబ్బులు డబ్బులు కట్టడం లేదు. ఫేక్ అకౌంట్ ముందు వాళ్ళకి ఏంటి ప్రాబ్లం, ఫేక్ అకౌంట్ తీసేయాలి కాబట్టి ముందు ప్రూఫ్లు పెట్టమనండి. డబ్బులు ఎందుకు కట్టమన్నా ముందు ప్రూఫ్లు పెట్టమనండి. ప్రూఫ్లు పెట్టిన ఎవరు
ప్రాబ్లం అదే, ఫేక్ అకౌంట్లు పోవాలి అంటున్నాడు.
మరి అదే, అందుకు ప్రూఫ్లు పెట్టమంటే ప్రూఫ్లు పెట్టేస్తారు అందరూ. ప్రూఫ్లు పెట్టిన తర్వాత ఎవరు ఇదైతే వాడు తీసేస్తే అప్పుడు కట్టమన్నా ఒక రకంగా ఉంటుంది అట్లీస్ట్.
అదే అదే దాని గురించి జరుగుతున్నా సార్ మాటలు.
ఎందుకంటే ఫేక్ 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 అకౌంట్ ఏదైనా ఫేక్ వస్తే ముందు ప్రూఫ్లు పెట్టమని అందరినీ. ఈ ప్రూఫ్లు పెట్టమని చెక్ చేసుకుని ఆ నుంచి మిగిలిన తీసేయండి. ఆ తర్వాత కట్టమన్నా ఒక విధంగా ఆలోచించుకోవచ్చు జనం.
అదే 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 జరుగుతుంది సార్.
కానీ ఇలా మరి ఈ లోపల టైం ఇస్తున్నారు, ఈ టైంలో కట్టకపోతే ఎవరికి క్లారిఫికేషన్ లేకుండా ఎలా
అదే దాని గురించే. కొత్త అకౌంట్ క్లోజ్ అయిపోతుంది చెప్పేశారు వాళ్ళు.
ఉమ్.
కొత్త అకౌంట్లు ఓపెన్ అయ్యి బ్యాంక్ ప్రాసెస్ కి పర్మిషన్ ఇవ్వకుండా, విత్డ్రా పర్మిషన్ ఇవ్వకుండా ఉన్న అకౌంట్లు అన్ని క్లోజ్ చేస్తాను. మా అన్నగారు కూడా పోయినట్టే.
ఓ, నాకు పర్మిషన్ ఉంది, నాకు ఆల్రెడీ ఒక విత్డ్రా అయింది, నాకు
ఇది ఉంటుందండి. ఎవరు బ్యాంక్ విత్డ్రా పర్మిషన్ వాళ్ళు ఉంటారు అకౌంట్ టెన్త్ తర్వాత సైన్ ఇస్తారు.
ఓకే.
వాళ్ళకి ఏంటంటే డేరింగ్ చేసి విత్డ్రా పెట్టి అమౌంట్ కట్టుకుంటే పడే అవకాశం ఉంటుంది.
ఓకే, విత్డ్రాల్ అవ్వని పర్మిషన్ అసలు విత్డ్రాల్ అవ్వకుండా ఇప్పుడు వరకు ఎవరుందో అది అవ్వవు ఇంకా.
బ్యాంక్ ప్రాసెస్ లో చూసారా, అవన్నీ సక్సెస్ వచ్చేసుకోండి.
అవును. అవును.
అప్పుడు ఇమీడియట్లీ మనం పెట్టుకోవచ్చు, ప్రాబ్లం లేదు. కానీ ఈ- ఈ ప్రాబ్లం అనేది సాయంత్రం ఐదు కల్లా చాలా మందికి అమౌంట్ పడుతుంది చూడండి. కొంతమంది పే చేశారు, పడిపోద్ది.
ఉమ్. మరి మీరు ఇప్పుడు మీరు ఏం చేస్తున్నారు?
నేనైతే ప్రెసెంట్ తలనొప్పి వస్తుందని టీ తాగడానికి వచ్చానండి.
ఆ,
టీ తాగా తలనొప్పి వచ్చేస్తుంది. ఎవరు డబ్బులు పద్దెనిమిది వేల రూపాయలు తక్కువ.
ఉండండి అయితే. ఓకే, ఇన్ఫర్మేషన్ చెప్పారు కదా, ఒక నేను పది నిమిషాలు చేస్తాను ఉండండి అయితే.
ఆ, సరే సరే.
ఉమ్, ఓకే.